Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము దరిద్రులను లేవనెత్తిన క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట పదమూడవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు అని మనం చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి నిత్యము కూడా దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఎక్కడో ఊరి వెలుపల ఉండ ఉండవలసిన వాటి వారము మనము ఒకప్పుడు ఆయనకు దూరస్థులముగా ఉండగా, ఎన్నిక లేని వారముగా ఉంటుండగా, అటువంటి మనల్ని ఆయన ప్రేమించిన ప్రేమ ఎంతో గొప్పదిగా చూస్తుంటున్నాం. ప్రధానులతో తన ప్రజలను, ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఎనిమిదవ వచనములో ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని చెప్పి చూస్తుంటున్నాం. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు అని చెప్పేసి చూస్తుంటాం. అవును, ఆయన ఎంతో గొప్ప దేవుడు. నేల మీద దరిద్రులు ఒకటి, రెండు బీదలు పాపమనే పెంట కుప్పల మీద కూర్చుండి కనబడ్డ వారిని వారిని పైకెత్తి క్రీస్తు కల్వరిలో కార్చిన రక్తముతో పరిశుద్ధ పరిశుద్ధపరిచి పరలోకములో తన ప్రధానులతో కూర్చుండబెట్టాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ గొప్ప కార్యము చేసినందుకు ఆయన్ను మనము ఎంతగానైనా మనం స్తుతించాలి. నూట పదమూడవ కీర్తన తొమ్మిదవ వచనంలో చూస్తే, ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారులు సంతోషము గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దేవుడెంత ఘనుడైనప్పటికీ పేదలను, వినయ మనస్కులను, అక్కర్లో ఉన్న వారికి దయచూపే దేవుడుగా ఉంటున్నాడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇదే కీర్తన ముప్పై ఐదవ కీర్తన పదే వచనంలో మనం గమనించినట్లయితే, ముప్పై ఐదవ కీర్తన పదే వచనములో, అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను, దోచుకుని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ కీర్తన దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో నా ఎముకలన్నీ మాట్లాడుతూ ఉన్నాయి. యెహోవా నిన్ను పోలిన వాడెవడు? నీ వంటి వాడెవడు కూడా ఈ భూలోకంలో ఎవరు లేరు. నీవు బలము గల వాళ్ళ చేతిలో నుండి దరిద్రులను విడిపించే దేవుడవు అని చెప్పేసి ఆయన్ను అందుకు ఆయన్ను స్తుతిస్తున్నట్లుగా ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్తన నలభై ఒకటి వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నలభై ఒకటవ వచనంలో అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వారి వంశమును మందవలే వృద్ధి చేసెను అని చెప్పి చూస్తాం.
దరిద్రుల బాధను బాధను పడి పోగొట్టి వారిని లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. వాని వంశమును మందవలే వృద్ధి చేసేవాడుగా మనం చూస్తుంటున్నాం. అవును, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తేవాడు, నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు, ప్రధానులతో తన ప్రజలతో ఆయన కూర్చుండబెట్టేవాడుగా ఉంటున్నాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన దరిద్రుల బాధను పోగొట్టి లేవనెత్తు వారిని లేవనెత్తేవాడుగా మనం చూస్తుంటున్నాం. సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన దరిద్రులను ధూళి నుండి లేవనెత్తేవాడుగా ఉన్నాడు. అక్కర్లో ఉన్న వారిని చెత్తకుప్ప మీద నుండి లేవనెత్తేవాడుగా ఉన్నాడు. వారిని గొప్ప వారితో కూర్చుండబెట్టాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకు దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే అని చెప్పి చూస్తున్నాం. ఆయనే లేవనెత్తువాడు, ఆయనే కూర్చుండబెట్టువాడు, ప్రధానులతో కూర్చుండబెట్టే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని చెప్పి చూస్తున్నాను. నూట పదమూడవ కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో ప్రధానులతో తన ప్రజలతో కూర్చుండబెట్టుటకై. ఎనిమిదవ వచనంలో చూస్తే నేల నుండి దరిద్రులను లేవనెత్తినవాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను లేవనెత్తినవాడు. దేవుడెంత ఘనుడో, ఆయన ఎంత మహా ఘనుడో ఇక్కడ మనం చూస్తుంటాం. యెహోవా నిన్ను పోలిన వారెవరు ఉన్నారు? ఈ భూలోకములో ఆయన వంటి వారు ఎవరూ కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన రక్షకుడు, ఆయనే విమోచకుడు, ప్రాణనాథుడు. సకల ప్రజల కొరకు పరిశుద్ధులు ఆయన సకల ప్ర ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టినవాడుగా ఉంటాడు. ఇక్కడ గమనిస్తే దరిద్రుల బాధను పోగొట్టి లేవనెత్తువాడుగా ఉంటున్నాడు. అట్టి దేవాది దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా ఉంటున్నాడు. దరిద్రులను లేవనెత్తిన క్రీస్తుని ఉదయకాల వేళ స్తుతించవలసిన వారంగా ఉంటున్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో మీ ఘనమైన నామాన్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు. ఆయన పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తిన దేవుడు, మట్టిలో నుండి తీసినటువంటి దేవుడు, నాయన ప్రధానులతో కూర్చుండబెట్టిన దేవ, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం. నీవే మా దేవుడవని నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.